Today special kakarkaya curry. ఈరోజు మీకు కాకరకాయ రెసిపీ ఎలా చేయాలో నేను చూపిస్తాను. చూసి ఎంజాయ్ చేయండి, నేర్చుకొని మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే కాకరకాయలు ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. మీ ఇష్టం, మీరు రౌండ్గా అయితే రౌండ్గా, లేదంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి దీంట్లోకి. క్వాంటిటీ అని ఏం లేదు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత మళ్ళీ వాటర్ మొత్తం స్క్వీజ్ చేసుకోవాలి, వాటర్ లేకుండా. ఎందుకంటే కాకరకాయ అంటేనే చేదు ఉంటుందని చాలామంది అసలు తినరు. ఇలా మొత్తం స్క్వీజ్ చేస్తే ఆ వాటర్ అని పోయి చేదు కూడా పోతుంది. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనం.
చేదు రాకుండా ఉండాలంటే మూత మాత్రం అస్సలు పెట్టకండి. మూత పెడితే చేదెక్కుతుంది కర్రీ.
ఇలా వాటర్ ఏం లేకుండా మొత్తం వేసేసుకొని కాసేపు అలా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే అవి మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లోనే, మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మగ్గించండి. చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్కి ఇలా అయిపోతుంది, కలర్ చేంజ్ అవుతుంది. సో మధ్య మధ్యలో కలుపుతుండాలి. ఇంకా ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తుంది. చూడండి, మొత్తం మగ్గిపోయింది కాకరకాయ. సో ఇలా సరిపోద్ది మనకి. తర్వాత మనం దీంట్లోకి కరివేపాకు ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, కారం పొడి వేసి మొత్తం కాకరకాయలకి పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. నేనైతే ఈ రెసిపీని మా సిస్టర్ దగ్గర నేర్చుకున్నాను. తను చాలా బాగా చేస్తుంది వంటలు. అసలు కాకరకాయ కర్రీ అంటేనే చేదు ఉంటుంది కదా, అసలు ఎలా బాగుండదని అనుకునేదాన్ని. కానీ తను చేసిన తర్వాత తిన్న తర్వాత నాకు చాలా అంటే చాలా నచ్చింది. సో ప్రతిసారి నేను కూడా ఇలాగే ట్రై చేస్తాను. మీరు కూడా తప్పకుండా ఇలాగే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ కూడా చేయండి. సో నెక్స్ట్ అయితే మనం ఇంకా ధనియా పౌడర్ వేసుకోవాలి కొంచెం. నేనైతే వన్ స్పూన్ వేసుకున్నాను. ఇంకా కొన్ని టమాటా ముక్కలు, కొన్ని అంటే నేను ఒక త్రీ తీసుకున్నాను. కొంచెం టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. సో ఇంకా టమాటో అవన్నీ వేసేసి కాసేపు అలా మగ్గించాలి. టమాటోస్ కూడా మగ్గిపోయాయి. సో ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఫైనల్ టచ్ ఇచ్చేయడమే. ధనియా పౌడర్ అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకోవాలి. అది వేసాక మీకు టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. అయితే రెడీ అయిపోయింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా అనేలాగే ఉంటుంది. అసలు చేదు అనేది ఉండదు కాకరకాయ కర్రీ. ఇలా ట్రై చేస్తే తప్పకుండా ఇలా ట్రై చేయండి.